ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు. ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుతున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మా చిన్న కొడుకు పదేళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మా అమ్మ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది. క్రిస్మస్ వచ్చేసింది, కానీ ఆల్బమ్ రాలేదు. మా అమ్మ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు. వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతులు చూడడానికి వచ్చారు. తనకి వచ్చిన బహుమానాలన్నీ వాళ్ళకి చూపించాక అన్నాడు, మా వాడు ఇవి కాక మా మామ పంపిన స్టాంపుల ఆల్బమ్ నాకు ఆశ్చర్యమేసింది. చాలా మందితో అలానే చెబుతూ వచ్చాడు. ఒకసారి వాడిని పిలిచి అడిగాను, జార్జ్, మా అమ్మగారు నీకు ఆల్బమ్ పంపించలేదు కదా, ఉందని ఎందుకు చెబుతున్నావు? జార్జి నా వంక విచిత్రంగా చూశాడు. అసలు ఆ ప్రశ్న అడగాల్సిన అవసరం ఏమొచ్చింది అన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు. అదేమిటమ్మా, మా అమ్మగారు పంపుతానని చెప్పింది కదా, చెప్తే పంపినట్టే. వాడి విశ్వాసాన్ని వమ్ము చేసే మాట ఏమీ అనడానికి నాకు నోరు రాలేదు. ఒక నెల గడిచిపోయింది, ఆల్బమ్ జాడలేదు. చివరికి ఒకరోజు జార్జి విశ్వాసం ఎలా ఉందో చూద్దామని కొంత నిజంగానే ఆల్బమ్ ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాణ్ణి పిలిచాను. మీ మా అమ్మగారు నీ ఆల్బమ్ గురించి మర్చిపోయినట్టుంది. లేదమ్మా, జార్జి స్థిరంగా జవాబిచ్చాడు, ఎన్నటికీ మర్చిపోలేదు. నమ్మకంతో వెలిగిపోతున్న ఆ పసిమొహాన్ని చూశాను. కాసేపు నేనన్నది నిజమేమోనన్న అనుమానపు నీడలు అందులో కదిలినా కదలాడినాయి. అంతలోకే మొహం కాంతివంతమైంది. అమ్మా, ఆల్బమ్ గురించి thanks చెప్తూ మామగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది అన్నాడు. ఏమో, ప్రయత్నించి చూడు అన్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది. జార్జి నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్ట్ చేశాడు. ఈల వేసుకుంటూ మామగారి మీద తనకి ఉన్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు. వెంటనే జవాబు వచ్చింది. ప్రియమైన జార్జ్, నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాట నేను మర్చిపోలేదు. నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను, నీకు కావాల్సింది దొరకలేదు. అందుకని న్యూయార్క్ వెళ్ళాను. క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను. అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు. అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను.
అది ఇంకా రాలేదు. నీకు ఇప్పుడు మూడు డాలర్లు పంపిస్తున్నాను, చికాగోలో నీకు కావలసింది కొనుక్కో, ప్రేమతో మా అమ్మగారు. జార్జ్ ఆ ఉత్తరాన్ని విజయ గర్వంతో చదువుకున్నాడు. అమ్మా, నేను చెప్పలేదు అన్న వాడి మాట సందేహాలు లేని ఆ హృదయపు లోతుల్లో నుండి వచ్చింది. ఆ ఆల్బమ్ వస్తుందన్న వాడి ఆశ అన్ని నిరాశలను జయించే ఆశ. జార్జి నమ్మకంతో కనిపెడుతున్నంతసేపు మామగారు దానికోసం పనిచేస్తూనే ఉంది. కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది. దేవుని వాగ్దానాల మీదకి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత. కానీ యేసు ప్రభువుతో యేసు ప్రభువు తోమాకి అతని తరువాత వచ్చిన ఎంతో మంది నమ్మకం లేని వారికి చెప్పాడు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. Please like, share and subscribe. Thank you. God bless you.